ఇప్పుడు మిమ్మల్ని దాంట్లో వెతికి తీసుకోమని చెప్పారు అనుకోండి, మీరు ఎట్లా వెతుకుతారు? దొరికిన దాకా వెతుకుతాము. ఎట్లా పారా తీసుకుంటారా, గంప తీసుకుంటారా, ఎట్లా పారా తీసుకొని గుంజిరు అనుకోండి, అది వెళ్ళిపోతే ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీస్తాము కాదా, తీస్తాము, రాయి పక్కన పడేస్తాం, తీస్తాము, రాయి పక్కన పడేస్తాం, డైమండా ఓ అని లోపల పెట్టుకుంటాం, అవునా కాదా? ఈ బిజినెస్లో మనకు డైమండ్ కావాలంటే మనకు కలిసిన వాళ్ళకి అందరికి చెప్పుకుంటూ పోతాం. ఆ ఏ డైమండ్ వచ్చి ఎక్కడ ఎప్పుడు పెద్ద బిజినెస్ చేస్తాడో తెలియదు, కానీ మనమే వాళ్ళను ఆ రాయినే డైమండ్ చేయాలని కోటింగ్ చేయాలని చూస్తాం. ఆ కోటింగ్ చేసే టెన్షన్లో మనం కోటింగ్ అయిపోతాం. సో కాబట్టి అట్లా చేయకండి. మనం బిజినెస్ ఇచ్చే బిజినెస్లో ఉన్నాం, తీసుకునే బిజినెస్లో లేము. నేను అదే చేసుకుంటూ పోయినా. బిజినెస్లోకి రాగానే ఫస్ట్ ఎవరు చెప్పినా నేను ఫస్ట్ కాలు ఫ్రెండ్స్లలో కూడా ఒక బెస్ట్ ఫ్రెండ్ ఉంటుంది. ఢిల్లీకి నేను ఎట్లయితే వచ్చిందో ఫోన్ తీసిన, ఇక నాకు ఎట్లా అంటే ప్రాణం అయ్యా ఇయ్యనికైనా రెడీ ఉన్న ఫ్రెండ్గా రాత్రి. ఎందుకంటే మేము ఒకసారి అప్ప జంక్షన్ కాడ ఒక చిన్న యాక్సిడెంట్ అయింది, మా ఫ్రెండ్ యాక్సిడెంట్ ఉంటాడు, ఆయన ఫోన్ చేసిండు, సలీం భాయ్ ఏడున్నావు, ఇక్కడ యాక్సిడెంట్ అయింది, వాడు పారిపోతుంది, నేను బండిలో పెట్టినా వచ్చే తొందర అంటే 12 గంటలకు లేచి పోతూ పోతూ సీనుకు ఫోన్ చేస్తే ఆయన గిట్ట నాకంటే ముందు వచ్చేసిండు. అంత 12 గంటల రాత్రి వాళ్ళని లేచి వస్తారా, అబ్బా నాకు నిద్ర లేదంటారు. అంత క్లోజ్ ఫ్రెండ్ ఆధార్ కార్డు ఇయ్యడా, ఆధార్ కార్డు ఇయ్యడా అని చెప్పి ఫోన్ చేసి చెప్తే ఏమన్నాడంటే, చెయ్యనంటే చాలా సంతోషం ఉండే, కానీ నేను ఢిల్లీకి ఎట్లా అయిపోయినంటే గోపురాన్ని విన్న తర్వాత ఫుల్ ఎక్సైట్మెంట్, నా ముందట ప్రధానమంత్రి కూర్చుని పెట్టినా జాయిన్ చేసిన దాకా పక్కా జరగా, నేను అంత కాన్ఫిడెన్స్ వచ్చేసింది, అట్లా వచ్చేసింది. ఫోన్ చేసి చెప్పంగానే ఆయన ఒకటే మాట అన్నాడు, నేను చెయ్య నువ్వు చెయ్యకు, నీవు నా బెస్ట్ ఫ్రెండ్ కాబట్టి చెప్తున్నా. ఇలాంటి గౌల్దొడ్డి మేడం వాళ్ళు ఉన్నారు, అఖిల మేడం ఆల్రెడీ జాయిన్ చేశారు. ఆయన ఏం చెప్పాడంటే గౌల్దొడ్డిలో ఉంటాడు, మా ఇంటి పక్కన తాండా శ్రీనివాస్ గారు చెప్పంగానే ఒకటే అన్నాడు, చూడు సలీం నా మాట విను, చూడు సలీం కాదు కాకా, మేము డ్రైవర్లం కదా, మా లాంగ్వేజ్ చెప్పు కాకా ఏడున్నావు అంటే, చూడు కాకా మా ఇంటి పక్కన ఇట్లాంటి డబ్బులు కట్టించే కంపెనీ వచ్చింది, కట్టిర్రు ఇంటింటికి కట్టిపించిర్రు, ఆయన అది పోయింది, ఒక్కొక్కరిని పోలీస్ స్టేషన్ తీసుకుపోయి ఈపులు వలగొడుతురు అన్నాడు. చెయ్యి అంటే సంతోషంగా ఉన్నాడు, ఈపులు వలగొడుతురు అంటే నా ఈపు ఎడ వలగొడతారు అన్నట్టు అనిపించింది నాకు. ఒకటేసారి నిజంగా బెలూన్లకి గాలి వెళ్ళిపోతే ఇట్లా అయిపోతాయి కదా, అట్లా అయిపోయినా నేను. కానీ నేను ఆగినా, నేనేం చేసినా మా అప్లైకి ఫోన్ చేసిన, సార్ ఎవరు చేసినా ఇట్లా అంటారు అంటే, సలీం అది అట్లనే ఉంటుంది, అది అట్లనే ఉంటుంది. ఎందుకంటే ఒక చిన్న స్టోరీ చెప్తా. ఒక ప్రెగ్నెంట్ ఉమెన్ ఉంటుంది, కోడలు, ఆమె ఫస్ట్ టైం ప్రెగ్నెంట్ అయింది. సో వాళ్ళ అత్తమ్మకు పోయి చెప్తుంది అనమాట. ఏమనంటే అత్తమ్మ జర జర చెప్పటికి ఇక్కడ నొప్పి అవుతుంది, ఇక్కడ నొప్పి అవుతుంది, ఇక్కడ నొప్పి అవుతుంది పోయి చెప్తుంటే ఇవి పేపర్ చూసుకుంటా టీ తాగుకుంటా ఏమన్నా సపోర్ట్ చేయదు, ఏం చేయదు. పొద్దునకి వాళ్ళ హస్బెండ్ రాగానే చూసినావా మీ అమ్మ ఎంత ఇది ఉన్నది, పొద్దున సన్ చెప్తున్నా ఇక్కడ నొస్తుంది ఇక్కడ నొస్తుంది అని అంటే, ఇంత గిట పట్టించుకుంటలేదు, ఆమె బిడ్డ అయితే గట్లనే చేస్తుందా అంటే ఈయన వచ్చిండు, ఏమమ్మా నువ్వు నా భార్యను పట్టించుకుంటలేవు అంటే, అరే అవులే నీలా నువ్వు ఆమె ఇప్పుడే మొదలు పెడుతుంది, నేను 9 మందిని అన్నారా అంటే ఆ నొప్పి ఎప్పుడు వస్తుంది ఎందుకు వస్తుంది నాకు తెలుసు, ఇది కామన్. బిజినెస్లో రాగానే తెలిసిన వాళ్ళు చుట్టాలు నో అనడం కామన్, దాని గురించి టెన్షన్ తీసుకోవద్దు. ఎప్పటి వరకు మనకు లక్ష వచ్చే వరకు. మనకు లక్ష వచ్చింది అనుకోండి స్టోరీ రివర్స్ అవుతుంది. ఏమవుతుంది? స్టోరీ రివర్స్ అవుతుంది. పిలిచిన రాని వాళ్ళు సో గెలిచే వరకు మనం ఉంటే చాలు. ఒకప్పుడు ఇంటింటికి పోయి చెయ్యండి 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 అంటే ఇది వేస్ట్ వేస్ట్ అన్నారు. ఈరోజు ఉల్టా ఫోన్ చేసి నన్ను జాయిన్ చెయ్యి అంటే నేను చేస్తలే. ఎందుకు చేస్తలే అని అనుకోండి, చెప్తా సింపుల్గా. ఒక తెలిసిన చుట్టాలు ఉన్నారు. ఇప్పుడు నన్ను శంకర్పల్లినే, ఎందుకు చెప్పాలి, శంకర్పల్లి ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు నన్ను జాయిన్ చేయంటే నేను చెయ్య, నా కింద అక్కడ టీంలు ఉన్నాయి, ఎవరి కింద చేసుకోండి. ఇప్పుడు నేను జాయిన్ చేసిన అనుకోండి, మళ్ళీ ఏబీసీలు పట్టుకొని బ్యాగ్ అవుతుందేమో, నేను గ్యారంటీ ఇస్తున్నా. లేట్ అవుతుండొచ్చు, కానీ మీరు డిసైడ్ అయితే 100% ఇక్కడ కానీ డీసీ అవుతారు, లక్షల్లో ఇన్కమ్ తీసుకుంటారు. సో నేను ఎలాంటి స్టేజ్ నుంచి వచ్చినా మీ అందరికీ తెలుసు. 24 లక్షల.